హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. నేను ఈ వీడియో తీసిన ప్రధాన కారణం ఏంటంటే డ్రైవర్ అన్నల గురించి, ఎవరైతే అన్నలు ఉన్నారో తమ్ముళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి. ఇప్పుడు నేను గోవాకించి గోవా సౌత్ ట్రిప్ నుంచి గోవాకించి వస్తుంటే ఎన్నో యాక్సిడెంట్లు చూసిన. ఎందుకంటే కంటి ముంగట ఇట్లా పోతున్నా, ఇట్లా బండి సైడ్ సైడ్కి పోయి పల్టీలు కొట్టింది. ఎందుకంటే నిద్ర, ఫస్ట్ నిద్ర నిద్ర ఎవరికైనా, నేను సీనియర్ని నేను సీనియర్ని నేను సీ చాలా సీనియర్ని, చాలా ఎక్స్పీరియన్స్. చూడండి, నిద్ర ముంగట అందరు మనుషులమే, అందరు మనుషులమే. చిన్నపిల్లలకి ఎంత నిద్ర వస్తుందో పెద్దోని కూడా అంతే నిద్ర వస్తుంది. కాకపోతే ఓపిక పడతాం అంతేగాని అందరికీ సమానమే నిద్ర. అందరికీ ఎక్స్పీరియన్స్ ఏం పనిచేయదు నిద్ర దగ్గర, అందరం సమానమే. కాకపోతే నేను అనేది ఏంటంటే నిద్ర వస్తే కొద్దిగా ఆపుకోండి. ఎందుకంటే నేను నేనేం పెద్ద నేను సీనియర్ అని చెప్తలేను, నేను ఎక్స్పీరియన్స్ పర్సన్ అని చెప్తలేను. కాకపోతే నా లైఫ్లో కూడా నాకు ఎక్స్పీరియన్స్, ఆ నిద్ర వల్ల నాకు ఎన్నో ప్రమాదాలు తప్పినాయి. ప్రమాదం కూడా మొన్నటి వరకు అయ్యింది. నేను చెప్పేది ఏంటంటే ఆ నిద్రను ఏం నిద్ర వస్తే ఏదన్నా ఏది ఏది చేసినా నిద్ర ఆగది. నేను చెప్తున్నా, ఒక పది నిమిషాల వరకు నిద్ర ఆపుతాం, మహా అంటే హాఫ్ అన్ అవర్ ఆపుతాం, తర్వాత ఆపలేం, అదంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే పాట ఇబ్బంది పెట్టిండు పోవాలి టైంకి పెట్టాలంటే చెప్పు, ప్రాణాలు చెప్పు, ఏదైనా చెప్పు వాళ్ళకి పక్ ఏంటంటే పకడ్బందీగా చెప్పు. ఎందుకంటే నాటే జోక్ నిద్ర అంటే. నిద్రలో ఏదో ఇప్పుడు పదిహేను మంది నా మనకు ఈ గూడ్స్ బండి కాదు, అవ్వప్ప గూడ్స్ బండి డైరెక్ట్ కొట్టి ప పక్కకు కొట్టి పండుకుని వీళ్ళు ఏంటంటే కొందరు పార్టీలు ఏంటంటే మేము ఈ టైంకి పోవాలి, ఈ టైంకు టెంపుల్ క్లోజ్ చేస్తారు, కంపల్సరీ పోవాలి, ఈ టైంకు ఓపెన్ చేస్తారు, ఆ టైం కల్లా నువ్వు బండి పెట్టు అంటే మ్యాక్సిమం ఎవ్వరు అన్నారు. కాకపోతే ఏంటంటే నిద్ర వస్తుందంటే బంకులను ఏమన్నా సైడ్కు మొత్తం దాటి బండి పెట్టి పండుకోండి. నేను చెప్పేది ఒకటి, గూడ్స్ వెహికల్ అయినా సరే ఏ వెహికల్ అయినా సరే. నేను ఎందుకంటే నాకు ఇంతకుముందు ఒక ఒక్క నిన్ననే నిన్న ఈవినింగే నా కంటి ముంగట ప్రమాదం జరిగింది. ఎందుకంటే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు కస్టమర్ కూడా పాపం వాళ్ళ ఫ్యామిలీలు ఆధారపడ్డాయి, మన మన మీద కూడా మన ఫ్యామిలీ ఆధారపడ్డాయి. ఎందుకంటే అందరు సేఫ్గా ఒక రోజు కాదు రెండు రోజులు లేట్ అయినా పర్లేదు, ఒక గంట కాదు రెండు గంటలు లేట్ అయినా పర్లేదు, కాకపోతే పడుకోవాలి సాయం టైంకి. పడుకొని నిద్ర వచ్చిందంటే మళ్ళీ ఒక ఒక రిలీఫ్ పండుకొని వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఈ నిద్ర రా నిద్రలేని రాత్రులు గడిపి నిద్రలేని బండ్లు నడిపితే చాలా ఇబ్బంది అవుతుంది. గూడ్స్ బండి అయితే పక్కకు గుంజి పండుకోండి. ఏ వెహికల్ ప్యాసింజర్ వెహికల్ అయితే నన్ను పెట్రోల్ బంక్లో ఆపి పండుకోండి. అంతేగాని చెప్పండి పార్టీకి అర్థవంతంగా చెప్పండి. ఎవరు మ్యాక్సిమం అందరు వింటారు. లేట్ అయితే లేట్ అవుతుంది, ఏం చేస్తాం, ఇచ్చేటప్పుడు పైసలు తక్కువ ఇస్తారు, ఒక రెండు మూడు వేలు ఇచ్చి ప్రాణానికి కొద్ది ఎక్కువనా, ఎక్కువేం కాదు కదా. అంతే నేను నేను చెప్పేది ఏంటంటే నిద్ర మెయిన్. నిద్ర చాలా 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 మోస్ట్ ఇంపార్టెంట్ నిద్ర. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ డ్రైవర్ని, నేను ఊపుతా, రెండు రోజులు ఊపుతా, నాన్ స్టాప్ నేను కొడతా, నాన్ స్టాప్ ఐదు వందల కిలోమీటర్ ఎవరు కొట్టరన్న, వేస్ట్ అవన్నీ మాటలు. ఎందుకంటే నిద్ర ముందు అందరు సమానమే, అందరికీ సమానం ఇచ్చేస్తుంది. అంటారు కదా, ఎన్టీఆర్ డైలాగ్ కొడతారుగా, లైఫ్ ఏమైనా జీవితం ఎవరిని వదిలిపెట్టది, అందరికీ సమానంగా ఇచ్చేస్తుంది. నిద్ర కూడా అంతే, అందరికీ సమానంగా ఇచ్చేస్తుంది. కొందరికి ఓపిక పడతారు, కొంత ఏ గుట్కా తిన్నా, ఏ పాన్ తిన్నా, ఏ ఛాయ్ తాగినా నిద్ర మాత్రం నువ్వు ఛాయ్ తాగితే మా అంటే పది అర్ధ గంట కొద్ది ఒప్పుకోకు.
నడుపుతావు అర్ధగంట, తర్వాత ఏం తింటావు? మళ్ళీ చాయ్ తాగుతావు. చాయ్ తాగినా అది అలవాటు అయిపోతుంది. అది కానే కాదు అసలు. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే నిద్ర వస్తే కనీసం పక్కకు బండి ఆపుకోండి బ్రదర్. ఎందుకంటే లైఫ్ని రిస్క్ పెట్టుకోకండి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం చక్కగా పోతున్నాం, మనం వెళ్తున్నాం, మనకు నిద్ర వచ్చినా అవతలోనికి నిద్ర వచ్చినా మనకి ఎఫెక్ట్. ఎందుకంటే అవతలోడు వస్తుండు, వానికి నిద్ర వచ్చింది, మన మీదకి వస్తుంది బండి, మనం ఎక్కడ పోతాం? పక్కకు కొట్టినా మనమే, వాడు వచ్చి తగిలినా మనకి. ఎందుకంటే మనం నమ్ముకొని ఒక పది ఇరవై పది పదిహేను మంది బండ్లు ఎక్కుతారు. వాళ్ళ గురించి అయినా చూసుకోండి. పార్టీ కాదు కీదంటే చలో వేరే బండి ఎక్కి వెళ్ళిపోండి అని చెప్పి సార్. ఎందుకంటే టైమింగ్ లోలు పెట్టుకోకండి, టైమింగ్ టూర్స్ పెట్టుకోకండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే పైసలు ఈరోజు ఉంటే కాదు, రేపున్నా సంపాదించవచ్చు, ఎల్లుండినా సంపాదించవచ్చు, పైసలు లేకున్నా బతకొచ్చు మనిషి. ఏం దానికి దీంట్లో మనిషి బతకడా? నేను అదే చెప్తున్నాను. మీరు మాత్రం అట్లా పెట్టుకోకండి, జర నిద్ర చూసుకుంటున్నాను అంతే. జై శ్రీరామ్.